Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ జూన్ నుంచి థర్టీ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కన్యా రాశి వరకు ఒక విషయం చెప్తా, ఒక మాట చెప్తా, దీన్ని చాలా జాగ్రత్తగా వినడానికి మీరు ప్రయత్నించండి. కార్యక్షేత్రాల లోపల వృద్ధి అయితే కనబడుతుంది. కార్యక్షేత్రాల లోపల వృద్ధి అయితే కనబడుతుంది. కెరియర్ లోపల అయితే కొద్దిగా డెవలప్మెంట్ అయితే కనబడుతుంది. అనుకున్న పని లోపల కొద్దిగా పనులు ముందుకైతే వెళ్ళబోతున్నాయి. ఎలా అవుతుందో తెలుసా? ద్వాదశ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ద్వాదశ స్థానం లోపల కుజుడు గోచరం జరుగుతుంది. మీ అష్టమాధిపతి అలాగే మీ తృతీయాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల హెల్త్కి సంబంధించిన విషయాల లోపల కొద్ది ఖర్చులు పెరుగుతాయి. లేకపోతే ఖర్చుల వల్ల కొద్దిగా హెల్త్ కూడా మా అంటే చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, ఉండబోతున్నాయి. అంటే ఇప్పుడు ఖర్చు వల్ల హెల్త్ ఎలా చేంజ్ అవుతుంది మీకు అనిపించవచ్చు. ఒక విషయం తెలుసుకోండి, ఖర్చులు ఎక్కువ పెరిగే కొద్దీ కొద్దిగా భయం పెరుగుతుంది. భయం పెరిగిన కొద్దీ ఇంకా బాడీ లోపల కొన్ని చేంజెస్ అవుతుంటాయి. బాడీలో చేంజెస్ అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా దీని ప్రభావం మైండ్ పైన తప్పకుండా ఉంటూ ఉంటుంది కదా. దానివల్ల నేను చెప్పాల్సింది అంటే కొన్ని ఖర్చుల వల్ల, అంటే ఖర్చుల వల్ల కొద్దిగా మీరు అప్సెట్ అయితే తప్పకుండా అవుతారు. కానీ కొన్ని చోట్ల ఇన్వెస్ట్మెంట్ కూడా కనబడుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి. ప్రెజెంట్ నేను ఇన్వెస్ట్మెంట్ మీ పక్షాన అయితే అస్సలు లేను. Because ఎందుకంటే తృతీయాధిపతి అలాగే అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం వల్ల మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుందో అది సరైన చోట అయితే నాకు అనిపించట్లేదు. అది సరైన చోట అయితే నాకు అస్సలు అనిపించట్లేదు. కాబట్టి మీరు కొద్దిగా ఈ యొక్క one four fifty two days కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ విషయాల లోపల జాగ్రత్తగా తొందరపాట్లు నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఫెయిల్ అయ్యే అవకాశం చాలా చండాలంగా కనబడుతుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి ఈ టైం లోపల. అంటే ఎంత మంచి అవకాశం చూపించినా మిమ్మల్ని ఎంత అవతల వ్యక్తులు ఇది చేయడానికి చూసినా కూడా మీరు అస్సలు అందులో ఆ ట్రాప్ లోపల వెళ్ళకండి. ఇంకో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. భద్ర మహాపురుష యోగం అయితే నడుస్తుంది. కేంద్రాధిపతి దేవగురు బృహస్పతి అలాగే బుధుడు కేంద్ర స్థానంలోనే ఉండడం వల్ల ప్లస్ దీనికి ద్వాదశాధిపతి కూడా తోడుగా ఉండడం వల్ల కొద్దిగా పని లోపల డీలే అవుతుంది. What is కొద్దిగా పని లోపల అనుకున్న పని చేయడానికి లోపల కొద్దిగా డీలే అవుతుంది. కానీ దీనివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ దీనివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. లగ్నాధిపతి అంటే రాశాధిపతి సప్తమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. దీనికి ద్వాదశాధిపతి తోడుగా ఉండడం వల్ల మీకు మాట చెప్పా, అనుకున్న పని జరగడానికి కొద్దిగా మీరు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఖర్చు వల్లనే కొద్దిగా మైనస్ పాయింట్ అవుతుందని చెప్పాను కదా, కానీ ఖర్చు చూసుకొని అవుతుంది, మరి అంత బాధపడకండి.
సిక్స్త్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే అంటే షష్ఠాధిపతి కనుక మీకు చూసుకున్నట్లయితే శనిదేవుడు అవుతాడు. ఈ శనిదేవుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా కాంపిటీషన్ పెరుగుతుంది, కొద్దిగా కాంపిటీషన్ మీ పట్ల ఎక్కువగా ఉంటుంటుంది. అని దాంతోపాటు మీతోటి మీకే కొద్ది కొద్దిగా పోటీ ఉంటుంది. అంటే మీతోటి మీరే కొద్దిగా ఛాలెంజెస్ విసురుకుంటారు. నేను ఇలా చేయాలి, నేను ఇలా ఉండాలి, నేను ఇలా ఉండలేకపోతే ఇది చేస్తాను, అలా కాకపోతే అది చేస్తాను. మీ పట్ల మీరే కమిట్మెంట్ పెంచుకోవడానికి ప్రయత్నించుతారు. మరి కమిట్మెంట్ సరిగ్గా వర్కౌట్ అవుతుందా అంటే తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మరి అంత ఇది నెగటివ్ కనిపించట్లేదు. ఒక విషయం తెలుసుకోండి, నెగటివ్ అంటే చాలా మందికి ఒకటి ఏమనిపిస్తుంది తెలుసా, నేను ఏదో చాలా భయంకరంగా చెప్తున్నా అనిపిస్తుంది. భయంకరంగా కాదండి, నేను ఏవైతే చెప్తున్నానో గోచరం ఆధారంగానే చెప్తున్నాను. ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను కాదనట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల దీనికి రెమెడీ ఒకటి ఏంటంటే భగవత్ శరణాగతి. భగవంతుడు శరణంలో ఉండండి చాలు. తన శరణంలో ఉంటే తను ఏదైనా మనకి శక్తి ఇస్తాడు. ఆ శక్తితోటే మనం కొన్ని విషయాల లోపల దాన్ని అలాంటి పరిస్థితిని ఎదుర్కోగలుగుతాము. అది వదిలేసి ఇంకా మనం ఇంకా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మనం ఇబ్బందుల్లో పడతాము. పైగా మెంటలీ మానసికంగా ఇంకా మనము కొద్దిగా తీవ్రంగా లోనవుతాం బాధ లోపల. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకి టైం చాలా బాగుండబోతుంది. ఉద్యోగస్తులకు కూడా బాగుండబోతుంది. అనుకున్న పని లోపల వేగం అయితే పెరగబోతుంది. కుటుంబం లోపల కొద్ది ట్రావెలింగ్ కుటుంబం లోపల కొద్దిగా ట్రావెలింగ్ జరగబోతుంది. ఈ ట్రావెలింగ్ మీ పక్షాన అనుకూలంగానే ఉండబోతుంది. సెకండ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా బాగుంది. ఆర్థిక పరంగా మరి అంత ప్రాబ్లం అయితే నాకు కనిపించట్లేదు. ప్లస్ చాలా బాగుంది. మీ సెకండ్ లార్డ్ అష్టమ స్థానంలో ఉండబోతున్నాడు. ఆకస్మికంగా ధనప్రాప్తి అయితే కలగబోతుంది. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ అస్సలు తినకండి, ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ అస్సలు తినకండి. రాత్రి సమయకాలం లోపల ప్రత్యేకంగా అన్నం అంటే రైస్ అస్సలు తినకండి. రెండోది కూల్ డ్రింక్స్ రాత్రిపూట అస్సలు తాగకండి. కూల్ డ్రింక్ అలాగే అన్నం వల్ల రాత్రి కనుక మీరు ఏదైనా తీసుకున్నట్లయితే హెల్త్ ఫాల్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. లేకపోతే గొంతుకు సంబంధించిన సమస్య అనుకోకుండా సడన్లీ క్రియే అంటే మీ దాదాపు చెప్పాలంటే ఫోర్త్ వీక్లో అనుకోకుండా క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకొక మాట నాకు చెప్పాల్సింది ఏదైనా ముఖ్యంగా ఉన్నదంటే చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో చాలా బాగున్నాయి. దీనికి సపోర్ట్ ఎలా వస్తుంది తెలుసా? సడన్లీ వచ్చుద్ది, సడన్లీ వచ్చుద్ది. మీకు అనిపిస్తుంది నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా రిజల్ట్స్ నా పక్షాన ఎందుకు కనిపించట్లేదని మీకు అనిపించచ్చు, ఇది స్వాభావికము. కానీ కంగారు పడకండి, కానీ కంగారు పడకండి. కొద్దిగా స్పిరిచువల్ అవ్వండి, కొద్దిగా భక్తి భావనతో పని చేయండి. మీరు చేస్తున్న పనికి మీరు మొత్తం సరెండర్ అవ్వండి, అంటేనే ఆ పనులు అవుతాయి. ఆ పని పట్ల ఏదైనా ఆశ పెట్టుకుని కనుక మీరు చేయాలని ప్రయత్నించినట్లయితే పనులు అవ్వవు. మీకు అనిపించవచ్చు ఆశ లేకుంటే పని ఎలా చేయగలుగుతామని మీకు అనిపించవచ్చు. ఒక విషయం తెలుసుకోండి, ఆశ ఆశ అంటే మనం చేసింది రిజల్ట్ పాజిటివ్ వచ్చుద్దని అనుకొని పని చేయండి. వచ్చిన తర్వాత అది ఎలా ఇవ్వాలి దేవుడికి తెలుసు, తను ఇస్తాడు. కానీ మీరు పని మొత్తం సమర్పణ అయ్యే చేయండి, బాగుంటుంది.
Kanya రాశి వారికి ఒక మాట చెప్పాలంటే ఓకే, నార్మల్ గుడ్. ద్వాదశ స్థానంలో కుజుడు అలాగే కేతు ఉండడం వల్ల కొద్ది దెబ్బలు తగిలే అవకాశం ఉంది. నిద్రకు సంబంధించి సమస్యలు అవుతుంటే రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. ఇన్వెస్ట్మెంట్ చోటు కొద్దిగా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉండబోతున్నాయి. కానీ మీ రాశాధిపతి బుధుడు కేంద్ర స్థానంలో ఉండడం వల్ల అని కేంద్రాధిపతి దేవగురు బృహస్పతి బలం ఉండడం వల్ల పర్వాలేదు. మీకు పంచమాధిపతి అదే రకంగా సప్తమాధిపతి మిమ్మల్ని మంచి కాపాడతాడు. ఈ సమయకాలం లోపల కొద్దిగా కొత్త ప్రేమ క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకా ఏదైనా మీకు వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ వాట్ కింద యూట్యూబ్ కింద కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. నేను కుదిరినట్లయితే మీకు దాని ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నించుతాను. ఎందుకంటే ప్రెసెంట్ కొద్దిగా కన్యారాశి వారికి రాశి నుంచి కేతు వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా మైండ్ లోపల ఏదో ఒకటి బరువు తగ్గినట్టయితే మీకు ఫీలింగ్ అయితే పొందడం జరిగింది. అలా ఉన్నా కూడా ప్రెసెంట్ కేతు ద్వాదశంలో ఉండడం వల్ల నిద్రకి సంబంధించి కొన్ని సమస్యలు కూడా అవుతున్నాయి. కానీ దీన్ని నేను ఒక రెమెడీ నెక్స్ట్ టైం చెప్పడానికి ప్రయత్నించుతా. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీన్ టు థర్టీ వరకు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. సూర్యోదయానికన్నా ముందు లేవండి. కొద్దిగా శారీరకంగా కొద్దిగా సూర్య నమస్కారాలు చేయడానికి ప్రయత్నించండి. థర్డ్, సీక్రెట్ మెయింటైన్ చేయండి. ఫోర్త్, మీ పితృదేవతల ఆరాధన ఎక్కువ చేయండి. సిక్స్త్, ఎవ్రీ సాటర్డే ఛాయాదానం చేయడానికి ప్రయత్నించండి. ఇంకో విషయం కనుక చూసుకున్నైతే ముఖ్యంగా చెప్పాల్సింది ప్రతిరోజు గణపతి స్తోత్రం ట్వంటీ వన్ టైం తప్పకుండా చదవండి. గణపతికి కొబ్బరి బెల్లం తప్పకుండా నైవేద్యం పెట్టడానికి ప్రయత్నించండి. అది పెట్టి మీరే స్వీకరించండి. శ్రీమాత్రే నమః. మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.